సెలవులు ఇచ్చేసారు కదా, పిల్లలు ఏదో ఒక టిఫిన్ చేయమని అడుగుతూ ఉంటారు కదా. అయితే కొంచెం వెరైటీగా మనం పెసరట్టు చేసుకుందాం. అయితే నేను ఫస్ట్ ఏం చేశానంటే మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాసు పెసరపప్పు నానబెట్టాను. పెసరపప్పు పెసలు కాదు, పెసలు కాకుండా పెసరపప్పు నానబెట్టాను. అలానే ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక పావు గ్లాసు బియ్యం కూడా నానబెట్టాను. రెండు కలిపి నానబెట్టేసాను కడిగి బాగాను. అయితే తర్వాత ఏం చేశానంటే వేరే చిన్న కప్లో ఏం చేశానంటే పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగ పప్పులు, ఆ వేరుశనగ పప్పులు కూడా నానబెట్టేశాను, కడిగి శుభ్రంగా నానబెట్టేశాను. అయితే ఒక 2 అవర్స్ తర్వాత ఈ పెసరపప్పులో కొంచెం పెసరపప్పుని బియ్యాన్ని కలిపి ఇలాగా రుబ్బేసాను, మిక్సీ జార్లో వేసి రుబ్బేసాను. అయితే ఇంకొంచెం పెసరపప్పుని ఏం చేశానంటే నానబెట్టిన పెసరపప్పుని ఈ పిండి రుబ్బిన తర్వాత, అంటే వేరుశనగ పప్పులు, బియ్యం, పెసరపప్పు రుబ్బేసి దాంట్లోనే చూసారా మీకు కనపడుతుందా పిండిలో, ఈ పెసరపప్పుని నానబెట్టిన కొంచెం పెసరపప్పుని కూడా అందులో కొంచెం ఉంచేసాను అన్నాను కదా, అవి వేసాను. అయితే వేసేసి రుబ్బేసేటప్పుడు అల్లం, పచ్చిమిర్చి కూడా వేసాను, సాల్ట్, ఈ మూడు వేసాను. అయితే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ పెసరట్టు తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే పెనాన్ని బాగా హీట్ అయిన తర్వాత చూసారా మీకు పెసరపప్పు కనపడుతుందా పైన ఇలాగ. కొన్ని పల్లీలు కూడా నానబెట్టిన పల్లీలు కూడా మిక్సీ చేసేసాను, కొన్ని మాత్రం అలా ఉంచేసాను. అయితే ఇలా దోశ వేసుకొని అటు ఇటు కాగిన తర్వాత బాగా హీట్ అవుతుంది కదా పెనం, బాగా హీట్ అయిన తర్వాత దోశ వేసి ఒక స్పూను నెయ్యి వేసాను. నెయ్యి వేసి కొంచెం వేడైన తర్వాత దోశని అటు తిప్పుతున్నాను. చూసారా ఇప్పుడు రెండో వైపు తిప్పాను. దీన్ని కూడా ఒక 2 మినిట్స్ ఇలా ఉంచేసి ఈ దోశ తిప్పేటప్పుడు ఏం చేశానంటే నేను కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇలాగా దోశ రెడీ చేసుకున్నాను. ఈ పెసరట్టు కొంచెం టేస్టీగా ఉంటుంది, మీకు తినేటప్పుడు పెసరపప్పు పళ్ళకు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ ఉప్మా కూడా చేశాను.
If you like this video, give a big thumbs up and like, share and subscribe to Study with Padma Latha. Thanks for watching.
So కమ్మనైన ఉప్మాను కూడా తయారు చేశాను. ఆ ఉప్మాలో కూడా చూడండి, నేను పల్లీలు నానబెట్టిన పల్లీలు, నానబెట్టిన జీడిపప్పు వేశాను. ఇది కొలెస్ట్రాల్ అవి రాకుండా నానబెట్టి తింటే మంచిది. సో అలా పోపులో పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఉప్మా చేశాను. సో ఈ ఉప్మా కొంచెం వెరైటీగా ఉండే ఈ పెసరట్టు కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.